ఉంది, లైసెన్స్లు ఉన్నాయి, ఇండియన్ గవర్నమెంట్ లైసెన్స్ ఉన్నాయి, క్వాలిటీ ప్యాకింగ్ ఉంది, లేబుల్ ఉంది, కంటైనర్ ఉంది. మనం కొనుక్కుంటున్నాం, జిఎస్టీ కడుతున్నాం, కొనుక్కున్నందుకు వాడుకొని ప్రమోట్ చేసినందుకు వచ్చిన ఇన్కమ్ మీద ట్యాక్స్ కడుతున్నాం. అంటే బిజినెస్సే కదా ఇది, ఎవ్రీథింగ్ బిజినెస్సే కదండి, రైట్? సో బయర్ ఉన్నారు, సెల్లర్ ఉన్నారు, జెన్యున్ ప్రొడక్ట్ డిస్ట్రిబ్యూషన్ సిస్టమ్ ఉంది, ఎవ్రీథింగ్ ప్రాఫిట్ ఉంది, కమిషన్ ఉంది, ఎవ్రీథింగ్ ఉన్నది, ఇన్సెంటివ్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. అంటే ఇది బిజినెస్ మోడలా కాదా? హండ్రెడ్ పర్సెంట్ బిజినెస్ మోడల్ అండి. ఫ్యూచరే బిజినెస్ మోడల్ అంటారు దీన్ని. One of the best business model అండి, బెస్ట్ బెస్ట్ బిజినెస్ మోడల్. ఒక కామన్ మ్యాన్ని కరోడ్పతి చేసే బెస్ట్ బిజినెస్ మోడల్ అండి. కామన్ మ్యాన్, కామన్ మ్యాన్. ఈరోజు చూడండి, భారతదేశంలో ఉన్న వ్యక్తులు అంతా, భారతదేశంలో కుటుంబంలో అంటే భారతదేశం ఎంటైర్గా ఉన్న వాళ్ళు గొప్పవాళ్ళు కావాలంటే ఎప్పుడైతారండి? అందరు టాటాలు బిర్లాలు కావాలంటే ఎట్లయితారు? రిలయన్స్లు ఎట్లయితారండి? కాదు కదా. కానీ భారతదేశం గొప్ప దేశం కావాలంటే ఏం కావాలి? అందరూ ఆర్థికంగా కుటుంబంలో స్వేచ్ఛ ఉన్నప్పుడే సాధ్యమవుతుంది. ఎస్ఆర్ అండి? మీ కుటుంబంలో ఆర్థిక ఇబ్బందులు అని మీకు తెలుసు. అవి ఇబ్బందులు ఎట్లా వచ్చినాయి అంటే ఆదాయం కంటే ఖర్చులు ఎక్కువైనాయి. ఆదాయం కంటే ఖర్చులు ఎక్కువైనాయి కాబట్టి మీ కుటుంబం ఇబ్బందులో ఉంది. ఎస్ఆర్ అండి? ఆ ఇబ్బందులు అంటే స్వేచ్ఛ దొరికినప్పుడే సాధ్యమవుతుంది. అంటే ప్రతి ఒక్క కుటుంబంలో స్వేచ్ఛ ఉన్నప్పుడే సాధ్యమవుతుంది. ఎస్ఆర్ అండి? దానికోసం భర్త పనిచేయాలి, భార్య పనిచేయాలి. భర్త భార్య ఇద్దరు పనిచేసినా సరిపోవట్లేదు. ఎస్ఆర్ అండి? సో ఆ స్వేచ్ఛ తీసుకునే అవ- అంటే కస్టమర్కి పట్టాభిషేకం ఇచ్చే ఇండస్ట్రీలో వన్ ఆఫ్ the best ఇండస్ట్రీగా, number one ఇండస్ట్రీగా డైరెక్ట్ సెల్ ఇండస్ట్రీగా ఉంది. మరి ఇన్ని సంవత్సరాలుగా నేను కన్జ్యూమర్గా ఉన్నా, నాకు ఉపయోగం ఏం లేదు కదా. ఇన్ని సంవత్సరాలుగా అంటే నేను పుట్టినప్పటి నుంచి కన్జ్యూమర్గా ఉన్నా, నాకేమైనా ఉపయోగం ఉందా అండి? మరి రెండు వేల పదమూడులో నా మైండ్ మార్చుకోవడం వల్ల కన్జ్యూమర్గా నుంచి ఎంటర్ప్రినర్గా మారడం వల్ల నాకు ఉపయోగం ఏంటండి? ఉపయోగం ఏంటండి? స్వేచ్ఛ దొరికిందా లేదా? మరి ఇండస్ట్రీలో ఈ కంపెనీ ఎవరిది? నాది అని నేను అనుకున్నా. ఈ బ్రాండ్ ఎవరిది? నాది అనుకున్నా. ఈ వ్యాపారం ఎవరిది? వచ్చే ఇన్కమ్ ఎవరిది? వచ్చే బెస్ట్ వచ్చే లైఫ్ ఎవరిది? నాది అనుకుని ఇరవై నాలుగు గంటలు కష్టపడుతున్నా. మర్చిపోతానని ఇగో ఇక్కడ గుండె మీద టాటూ వేసుకొని తిరుగుతున్నా. ఎందుకంటే అప్పుడప్పుడు గుండె కొట్టుకుంటారు కదా, నువ్వు మై లైఫ్ స్టైల్ మనిషి అని, అంటే మన కంపెనీ మనిషి అని. ఎస్ are no అండి? ఇండస్ట్రీ గొప్ప లైఫ్ ఇచ్చిందండి నాకు. నాకు కాదు, నా ఎంటైర్ ఫ్యామిలీకి ఇచ్చింది, నా ఎఫ్ఆర్ టీంకి ఇచ్చేసింది. దగ్గర దగ్గరగా నాలుగు రాష్ట్రాల్లో వంద మంది, ఐదు వేలు, పదివేలు, ఇరవై వేలు, ముప్పై వేలు, నలభై వేలు, యాభై వేలు, లక్ష, రెండు లక్షలు, మూడు లక్షలు, నాలుగు లక్షలు, ఐదు లక్షలు, పది లక్షలు, పదిహేను లక్షలు, ఇరవై లక్షలు సంపాదించే వ్యక్తిని కూడా తయారు చేశానండి. ఇరవై లక్షలు అంటే మీరు అనొచ్చు, ఇరవై లక్షలు అంటే సంవత్సరానికి అంటున్నారు, నెలకి. నెలకి బిఎండబ్ల్యూ కార్లో తిరుగుతారా? బిఎండబ్ల్యూ కాదు, బెంజ్లో తిరుగుతున్నారు, రైట్? రేంజ్ రోవర్లో తిరుగుతున్నారు. ఒక ఆర్డినరీ పర్సన్ అండి. ఒకప్పుడు ఒకప్పుడు తన కలను కూడా నిజం చేసుకున్న అంత సామర్థ్యం నా లోపల ఉన్నా కానీ నాకు అవకాశం లేదని ఒక మూలకు పడి ఏడుస్తున్న వ్యక్తిని ఐడెంటిఫై చేసి దొరకబట్టి ఆయన పుష్ చేస్తే ఈరోజు హనుమంతుల్లాగా ఎదిగి గొప్ప వ్యక్తిగా, శక్తిలాగా శాసిస్తున్నాడు.
ఎస్ నో అండి? నా దగ్గర ఉన్న అవకాశం ఆయనకి ఇస్తే అనంత గొప్ప వ్యక్తిగా మారాడంటే నాకు ఒక సాటిస్ఫాక్షన్ ఉందా లేదా? ఉందా లేదా అండి? సో బెస్ట్ ఇండస్ట్రీ అండి, బెస్ట్ ఇండస్ట్రీ. ప్రతి కామన్ మ్యాన్కి కలలు నిజం చేసుకునే అవకాశం ఇచ్చే ఇండస్ట్రీ.